హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాము. విత్ కొరియర్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి. మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది రామ మందిరం, గాంధీ గారి బొమ్మ ఒక సైడ్ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో seventh building Vanitha silks complex ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha Padmavathi textiles. ఇవాల్టి వీడియోలో మనము లేటెస్ట్ డిజైనర్స్ మొత్తము అంతా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. ఇందులో ఈ వీడియోలో మనకి మాక్సిమం పట్టు కాన్సెప్ట్ ఎక్కువ ఉంటదండి. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం సారా అని చక్కగా టెంపుల్స్ లో ఇస్తున్నారు డివోటీస్ కి. బేసిక్ రేంజ్ నుంచి హై ఎండ్ దాకా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవాళ చూపించేదంతా లేటెస్ట్ వర్షన్ అండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి రంగోలీ సిల్క్ తో వచ్చేసిన fabric
ఈ వీడియోలో first item lehenga sets,
lehenga sets. ఇది మనకు వచ్చేది
lehenga sets అయితే చూపిస్తున్నారండి. Light pastel shade, dark colour తో చక్కగా బోర్డర్.
rangoli silk అంటారండి. ఇది ఈ ఫ్యాబ్రిక్ పేరు రంగోలీ సిల్క్. మనకి ఇది చూపులకి కానీ సేమ్ యాజ్ it is గా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది అండి.
ఓకే
కొంతమంది జిమ్మిచూ ఇష్టపడట్లేదు, సో అందుకని మనము ఈ ఐటమ్ ని సపరేట్ గా తీసుకురావడం జరిగింది. ఇది మనకి లెహంగా మొత్తము చక్కగా వర్క్ అయితే వస్తుంది. బోర్డర్ కూడా వర్క్ విత్ సిరోస్కితో వస్తుందండి. అండ్ దీన్ని దుపట్టా చూపిస్తున్నా చూడండి. ఇందులో ఓవరాల్ గా మనకైతే ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయండి.
ఓకే, దుప్పటా కూడా మంచి బ్రైట్ కలర్ అన్నమాట. రాణి పింక్ కట్ వర్క్ బోర్డర్ అండి.
మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో దుపట్టా కూడా మనకి సేమ్ అదే కలర్ తో వస్తుందండి. ఇదిగోండి, మనకి ఈ దుపట్టా మొత్తానికి చుట్టూతా కట్ వర్క్ వస్తుంది madam. Four sides cut work వస్తుంది. అండ్ థ్రెడ్ వర్క్ మీద మనకి స్టోన్ తో అయితే వస్తుందండి. అండ్ దీని దుపట్టా సైజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా చూపిస్తాం మేడం.
ఒక్కసారి బ్లౌజ్.
దీని సైజ్ వచ్చేసి two point two five meters నుంచి two and half in between లో అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నా చూడండి.
ఓకే,
మనకి లెహంగా ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ తో ఇది బ్యాక్ సైడ్ నెక్ పోర్షన్ అండి.
సేమ్. ఓకే, ఇదంతా బ్లౌజ్.
ఇది వచ్చేసి మొత్తము ఇంకా థ్రెడ్ వర్క్ బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా సేమ్ మనకి ఇలానే వర్క్ తో అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి ఓవరాల్ గా మనకి ఫైవ్ కలర్స్ అండి. ఇందులో పదమూడు డిజైన్ల దాకా ఉంటే మనం ఎస్పెషల్ గా ఈ డిజైన్ నే ఎంచుకున్నాము. చిట్టి డిజైన్ మేడం ఇది. ఇందులో వచ్చేసిన ఫైవ్ కలర్స్ పద్నాలుగు వందల రూపాయలు ఉండే లెహంగా సెట్ ని ఇవాళ మనం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇస్తున్నామండి.
అసలు ఎంత పడుతున్నాయి అండి ప్రైస్ seven ninety nine
Seven ninety nine rupees only. ఏంటంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ కానీ జిమ్మిచూ కానీ బేసిక్ రేంజ్ నుంచి హై ఎండ్ దాకా ఉంది. ఏదన్నా డిజైన్ హిట్ అయితేనే దానికి క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు మామూలు ఐటమ్ ఉందనుకోండి, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లోనే కొన్ని రంగోలీ సిల్క్ చూపించే కదా, ఇందులోనే కొంచెం పిచ్చి డిజైన్ కానీ హిట్ ఆన్ డిజైన్ కానీ ఉందనుకోండి, మనకు తక్కువలో వచ్చేస్తుంది. ఏ డిజైన్ హిట్ అయితే ఆ డిజైన్ ప్రైస్ అయితే ఎక్కువే ఉంటది మేడం. ఇది వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ మనం కస్టమర్స్ కి అందజేస్తున్న ప్రైస్ అండి. టోటల్ గా మనకి ఫైవ్ కలర్స్. ఇప్పుడు ఇదే five colours five to five set తీసుకున్న వాళ్ళకి ఏడు వందల ముప్పై ఐదు రూపాయల్లో ఇవ్వడం జరుగుతుందండి. మనం ఐదు పీసులు, ఒక పీస్ కూడా వదలకుండా ఐదు పీసులు తీసుకున్న వాళ్ళకి ఏడు వందల ముప్పై ఐదు రూపాయల్లో ఇవ్వడం జరుగుతుందండి.
సెట్ తీసుకుంటే
ఈ ఆఫర్ ఓన్లీ వన్ డే మాత్రమే అండి. సాటర్డేనే ఈ ఆఫర్ ఆఫర్ స్పెషల్ గా మనం కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నాం మేడం.
ఇవన్నీ remaining four colours అన్నమాట.
Remaining four colours madam. అంటే ఒకటి ఏదైతే ఓపెన్ చేసానో అది, అంటే ఇందులో ఏంటంటే ఇది ఇంగ్లీష్ కలర్ సెట్ మేడం. మామూలుగా రెగ్యులర్ గా మనకి రెడ్, గ్రీన్, ఎల్లో, బ్లూ ఇవన్నీ కామన్. ఇది ఏంటంటే స్పెషల్ కలర్ చార్ట్ తో వస్తుంది. ఇప్పుడు ఈ ఒక ఒకటి ఓపెన్ చేసాం కదా, రిమైనింగ్ ఫోర్ కలర్స్ ఏంటంటే బోర్డర్ ఏదైతే వచ్చిందో దేనికి దానికి సేమ్ అదే దుపట్టా అయితే వస్తుంది మేడం.
ఓకే, ఏదైనా seven ninety nine.
Seven ninety nine rupees only. ఇది అంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో లేటెస్ట్ గా వచ్చిన ఐటమ్ అండి. ఇది ఓవరాల్ గా మనకి సిక్స్ పీస్ కలర్ సెట్ అయితే వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది ఓవరాల్ గా వచ్చిన మనకి సిక్స్ పీస్ కలర్ సెట్. ఇది ఫించ్ ఫ్యాబ్రిక్ అంటారండి. రెగ్యులర్ గా ఫించ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల పైన ఉంటుంది. ఇది మనము జనవరి ఫిబ్రవరి ఆ టైంలో ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయల పైన అమ్మింది. ఇది మనకి కంపెనీ వాడి దగ్గర నుంచి కొత్త లాట్ అయితే వచ్చింది మేడం. ఇదిగోండి, కంప్లీట్ గా చెక్స్ ప్యాటర్న్ లో వస్తది. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉన్నదాన్ని మనం ఇవాళ one twenty five rupees less లో ఫోర్ ఫిఫ్టీ నాలుగు వందల యాభై రూపాయలు మనం ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఇదైతే కంప్లీట్ గా మనకి చక్కగా బ్లౌజ్ మొత్తం వర్క్ అయితే వస్తుందండి.
ఓకే, అసలు మంచిగా ఉందండి. యంగ్స్టర్స్ కి అయితే బాగా లైక్ చేస్తారు. సూపర్ ఉన్నాయి అసలు బ్లౌజ్
ఇదిగోండి మేడం, మనకి ఇట్లా బండిల్ టు బ్యాగ్ కి సిక్స్ పీస్ అయితే వస్తుంది మేడం. ఇలా సిక్స్ పీస్ తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సిక్స్ సెట్ కి సిక్స్ పీస్ వస్తుంది. అలా సిక్స్ పీస్ తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్ పీస్ అలా తీసుకున్న వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో ఒక్కసారి కలర్ చార్ట్ మళ్ళీ చూద్దాము. ఒక్కసారి ఏంటంటే ఇది బ్లౌజ్ హ్యాండ్స్ కి మొత్తం వర్క్ వస్తుంది అండ్ కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ పార్ట్ మొత్తానికి ఇలాగా చిన్న చిన్నగా ఫ్లవర్ కాన్సెప్ట్ లో అయితే థ్రెడ్ వర్క్ రావడం జరుగుతుందండి.
మొత్తం కూడా డార్క్ షేడ్స్ అండి.
మొత్తం డార్క్ మేడం. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ సీజన్ లో లాస్ట్ సీజన్ కి వచ్చేసరికి కస్టమర్స్ అంతా పేస్టల్ అడిగారు. ఈ సీజన్ లో వచ్చేసి మళ్ళీ డార్క్ ప్రిఫర్ చేశారు. సో అందుకని మనం కూడా డార్క్ చార్ట్ తో కస్టమర్స్ ముందుకైతే ఐటమ్ ని తీసుకురావడం జరిగింది మేడం. నెక్స్ట్ ఐటమ్ ఇది కంప్లీట్ గా డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది కట్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది. ఇది ఏంటంటే స్పెషల్ కలర్, స్పెషల్ డిజైన్ అండి. ఫుల్ ట్రెండింగ్ లో నడిచిన ఐటమ్ మేడం ఇది. ఎనిమిది వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు ఉన్న ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దీని పళ్ళు గాని శారీ గాని చూస్తే దీని స్పెషాలిటీ తెలుస్తుంది. కంప్లీట్ గా డిజిటల్ శారీ మేడం. పళ్ళు ఎండ్ లో గానీ శారీ బోర్డర్స్ లో గానీ ఫోర్ సైడ్స్ మనకి వచ్చేసి చక్కగా కట్ వర్క్ అయితే వస్తుంది. సారీ, త్రీ సైడ్స్ మేడం. పళ్ళు ఎండ్ లో అండ్ టాప్ అండ్ బాటమ్ లో మనకి చక్కగా కట్ వర్క్ తో అయితే వస్తుందండి, కట్ వర్క్ లేస్ తో. ఇదిగోండి మొత్తము ఇది డిఫరెంట్ థీమ్ మేడం ఇది ఐటమ్ అయితే. ఇదిగోండి మేడం, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది madam item. And sari with blouse వచ్చి six meters above, six meters నుంచి six thirty cutting in between లో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది. అసలు చూడండి చాలా రియలిస్టిక్ గా ఏదో జంగిల్లో ఉన్నట్టే ఉంటుంది మేడం. ఫారెస్ట్ లో ఫ్లవర్స్ గానీ యానిమల్స్ గానీ ఇక్కడ హౌసెస్ కంట్రీస్ గానీ అట్లాగా చాలా రియలిస్టిక్ గా ఇచ్చారు ఐటమ్.
సూపర్ అండి. కలర్ కూడా బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్ అండి.
అవును మేడం,
బ్లౌజ్ కి కూడా ఇలా లేస్ బోర్డర్.
ఫ్లవర్ కాన్సెప్ట్ తో lace borders and flower design తో మనకైతే ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే దట్టు ఇది హల్దీ కాన్సెప్ట్ లో కస్టమర్స్ కి యూస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు హల్దీ టైంలో ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఒకటే కలర్ శారీ వేర్ చేస్తారు ఎల్లోలోనే. అందులోనే ఇది లేటెస్ట్ డిజైన్ గా యూస్ చేయొచ్చు. అండ్ కోలాటం టైంలో కానీ యూనిఫామ్ సెక్షన్ లో కానీ అందరికి ఈ ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అవును,
అండ్ ఇందులో ఇదిగోండి బండిల్ గా మన దగ్గర ట్వెల్వ్ పీస్ అయితే వస్తుంది. ఇట్లాగా నా దగ్గర అయితే టెన్ బండిల్స్ రెడీగా స్టాక్ ఉందండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తా. ఏ ఒక్క చీర అన్న తీసుకోండి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సిక్స్ ఫార్టీ నైన్.
ఇందులో ఆ ఆరు వందల నలభై తొమ్మిది సిక్స్ ఫార్టీ నైన్. ఇందులో నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు అండి. లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇది ఏంటంటే సేమ్ ఇది కూడా మనము new patterns new designs madam. ఇదంతా కలర్ కాంబినేషన్స్ కూడా ఈసారి ఒక సెట్ అయితే మనం డస్టీ మ్యాచింగ్ తెప్పియడం అయితే జరిగిందండి. ఇదిగోండి మేడం, ఇందులో మెయిన్ చార్ట్ ఈ కంపెనీలో మెయిన్ వచ్చేసి రెడ్, గ్రీన్, ఎల్లో ఇట్లాగా మెయిన్ కలర్స్ అయితే మనకి వస్తాయండి. ఇప్పుడు ఏంటంటే ఇందులోనే కొంచెం మనము కలర్ ఆప్షన్ చేంజ్ చేయించి డస్టీ మ్యాచింగ్ అయితే తీసుకొచ్చామండి.
ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి మేడం, ఇలా డిఫరెంట్ గా మనం ఈ ఐటమ్ ని తీసుకురావడం జరిగిందండి
ఉప్పాడ పట్టు శారీస్ అండి. మంచి మంచి బ్రైట్ షేడ్స్ అండి మొత్తం కూడా.
మేడం. మీరు
వచ్చేది ఆషాఢ మాసం అయిపోతే శ్రావణ మాసం కదండి. సో వరలక్ష్మి వ్రతం అప్పుడు చాలా యూస్ఫుల్ ఉంటుందండి శారీస్.
అండ్ ఈ స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్ లో మనం ఒక మాట చెప్పాము, ఆషాఢం సారీ కింద అమ్మవార్లకి ఇస్తున్నారు.
అవును,
ఈ ఐటమ్ అయితే పర్ఫెక్ట్ గా కలర్ మ్యాచింగ్ వస్తుందండి. పర్ఫెక్ట్ గా కలర్ మ్యాచింగ్ అయితే రావడం జరిగిద్ది.
మంచి బ్రైట్ కలర్స్ అండి, భలే ఉన్నాయండి. కానీ మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి కలర్స్.
రియలిస్టిక్ గా చాలా బాగుంటుంది.
వీడియోలో అయితే కొంచెం లైట్ గా వేరియేషన్ ఉందండి.
Designs three designs madam.
Super colour అండి అసలు ఇది మాత్రం పర్పుల్.
మేడం ఇది అయితే ఆఫర్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనం ఇందులో ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో మనం ఈ ఐటమ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి.
Six ninety nine Uppada పట్టు.
Six ninety nine rupees ఉంది. అవును మేడం.
ఓకే, ఉప్పాడ పట్టు శారీస్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
అండ్ ఇందులో ఫోర్ శారీస్, నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న రేటు వచ్చి ఆరు వందల యాభై రూపాయలండి. చక్కగా మనకి ఇది gift box combo box packing లో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఈ బాక్స్ ప్యాకింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే చాలా నీట్ గా ప్యాకింగ్ తో అయితే మనకి ఈ ఐటమ్ వస్తుందండి. కస్టమర్స్ కోసం మనము ఇందులో ఒక శారీ కూడా ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది మేడం. ఇదిగోండి
సూపర్ కలర్స్ అండి అసలు. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ అండి, పళ్ళు విత్ బ్లౌజ్ అనమాట.
మేడం, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ అండ్ ఎబో, ఆరు మీటర్లు అంతకన్నా ఎక్కువే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మేడం. బ్లౌజ్ పళ్ళుకి అటాచ్మెంట్ తోనే స్టార్టింగ్ లోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్, పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో సేమ్ మనకి అదే కలర్ తో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇందులో మనం కస్టమర్స్ కి మంచి స్పెషల్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుందండి. చెప్పాం కదా, ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయల్లో అయితే మనం ఇస్తున్నామండి మేడం. ఇది కూడా ఓన్లీ సింగిల్ కలర్, కొంచెం ఫ్యాన్సీ వేర్ అండి. ఇది అంతా వచ్చేసి మీకు పన్నెండు నుంచి పదమూడు వందల్లో మనం అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవాళ మనం దీన్ని ఇంకొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ లెస్ తో కస్టమర్స్ కి అయితే ఇస్తున్నామండి. ఓన్లీ సింగిల్ కలర్, కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలని నేనైతే ఇస్తానండి. ఇదిగోండి చాలా స్పెషల్ వేరియంట్ మేడం. ఈ లావెండర్ కలర్ కి పిచ్చ ఫ్యాన్స్ అయితే ఉన్నారండి. ఇదిగోండి ఇది అంతా మనకి శారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తం మనకి బుట్టితో అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కి కట్ వర్క్ బార్డర్ తో కూడా వస్తుందండి. ఇవాళ దీనిని మనం కస్టమర్స్ కి థౌజండ్ ఫిఫ్టీ వెయ్యి యాభై రూపాయలకి మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
Thousand fifty single colour.
Thousand fifty rupees
మనకి ఐటమ్స్ ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు స్టాక్.
ఒక ట్వంటీ పీసెస్ దాకా నా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. సింగిల్ కలర్ ఏంటంటే ఇది కొంచెం బడ్జెట్ హెవీ కదా, మామూలుగా five hundred six hundred range అయితే మనం ఒక హండ్రెడ్ అట్లా మెయింటైన్ చేస్తాం. ఇటువంటి ఐటమ్ అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ మాత్రమే మనం అయితే మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ధర్మవరం పట్టు శారీస్ అండి, లైట్ వెయిట్.
ధర్మవరం పట్టు.
ఇది అంతా మనకు వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజెస్ లో సేల్ చేసే ఐటమ్ ని మనము బేసిక్ రేంజ్ లో ఇది కూడా తెచ్చేసామండి. ఇది ఒరిజినల్ ధర్మవరం పట్టే అండి. తక్కువలో ఇస్తే ధర్మవరం పట్టు కాదనుకుంటున్నారు, లేదు మేడం, ఖచ్చితంగా ఇదైతే ఒరిజినల్ ధర్మవరం పట్టు శారీసే. ఇందులో వచ్చి మనం స్పెషల్ గా జంగిల్ థీమ్స్ ఇటువంటివి అయితే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది. డిఫరెంట్ ప్యాటర్న్, అసలు బరువు అంటూ ఈ శారీస్ అయితే మనకు అనిపివండి. టోటల్ గా ఎయిట్ పీస్ మాత్రమే ఇందులో వస్తుందండి. ఏంటంటే ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ చూడండి.
సో బిగ్ బోర్డర్ అండి. ఇవి కస్టమైజేషన్ పర్పస్ కి కూడా తీసుకుంటున్నారండి. లంగా ఓని సెట్స్, లెహంగా సెట్స్ చేపిస్తున్నారు.
అవును మేడం, అందుకే స్పెషల్ గా మనం ఈ కలర్స్ తీసుకురావడం జరిగిందండి. అందులో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada.
చూడండి మేడం,
Single sari దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే చక్కగా వచ్చి కలెక్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ధర్మవరం పట్టు శారీస్
ధర్మవరం పట్టు sarees, six seven colours, seven shades, seven designs, only singles madam. Single set మాత్రమే తీసుకురావడం జరిగింది. దీని పళ్ళు చూడండి అసలు ఎంత హైలైట్ వస్తుందో.
సూపర్ ఉందండి.
ఇదిగోండి, ఆఫర్ ఇచ్చేది ఓల్డ్ ఐటమ్ కాదండి, న్యూ ఐటమ్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం. అండ్ దీని శారీ డిజైన్ చూడండి, దిగండి.
ఓకే,
ఏజ్ కి సంబంధం లేదు, టీనేజర్స్ అవనండి, పెద్ద వయసు వాళ్ళు అవనండి, ఎవరన్నా వేర్ చేయొచ్చు. నియర్లీ మనకు ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది శారీ వచ్చేసి. ఇందులో కస్టమర్స్ కి ఎన్ని కావాలి అంటే అన్ని నేను అయితే ఇస్తానండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. రెండు చీరలు కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి.
పదహారు తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది అంతా మనకి వెంకటగిరి శారీస్ అయితే వస్తున్నాయి మేడం.
వెంకటగిరి కాటనా పట్టునా లేకపోతే అసలు pure cotton.
Pure cotton, Venkatagiri pure cotton. ఇది ఏంటంటే మనకి మంచి లాట్ లో వచ్చింది మేడం ఐటమ్.
కస్టమర్స్ కి సూపర్ రేట్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఐదు వందల రూపాయలు తక్కువ వెంకటగిరి ఐటమ్ అయితే రాలేదండి ఇప్పటిదాకా. ఇవాళ మనం దీనిని కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు అయితే ఇస్తున్నామండి.
ట్రిపుల్ నైన్ కి త్రీ శారీస్.
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక ఫార్టీ శారీస్ మాత్రమే ఉన్నాయండి ఈ ఐటమ్. ఏంటంటే కంపెనీ నుంచి మనకి లాట్ రావడం జరిగింది. సో డైలీ యూసెస్ పర్పస్ వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా ఉంటదండి. ఇదిగోండి మేడం,
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు చీరలండి.
మూడు చీరలు మేడం. దీన్నే మంగళగిరి కాటన్ అని కూడా అంటారండి. ఇదిగోండి మేడం, ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు మనకి. ఐదున్నర మీటర్ల నిక్కచ్చిగా వస్తుందండి.
ఓకే.